హాయ్ అండి, ఈరోజు ఆకుకూర, చుక్కకూర, పచ్చిశనగపప్పు, టమాటాతో కూర చేసుకుందాం. ఇది చాలా త్వరగా అయిపోతుంది మీకు. చుక్కకూర 4 కట్టలు తీసుకుని కడిగేసి చక్కగా సన్నగా కట్ చేసి పక్క పెట్టుకోవాలి. ఉల్లిపాయలు కూడా కట్ చేసుకోవాలి. మనము టమాటా కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసాను. తాలింపు గింజలన్నీ వేసేసుకోవాలి. ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు అన్నీ హాఫ్ హాఫ్ టీ స్పూన్ చొప్పున. ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఒక 2, కొంచెం ఉల్లిపాయలు ఎక్కువే వేసుకుంటే బాగుంటుంది మీకు. 2 పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం కరివేపాకు. ఉల్లిపాయలు మాడకుండా స్టవ్ సిమ్లో పెట్టుకొని తిప్పుతూ ఉండాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ కొంచెం పసుపు వేసుకొని మనము పచ్చిశనగపప్పు 4 టేబుల్ స్పూన్లు నానబెట్టాను. 2 గంటల ముందు నానబెట్టి పెట్టుకోవాలి. అప్పుడే మీకు త్వరగా ఉడుకుతాయి అన్నమాట. ఇంకా ఉడకబెట్టక్కర్లే, ఇందులో వేసేయడమే డైరెక్ట్గా నానిన పప్పుని. మీకు మూత పెడుతూ ఉంటాం కదా, త్వరగానే మగ్గిపోతాయి మీకు. ఇప్పుడు టమాటాను కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అదే పచ్చిశనగపప్పు కొంచెం సేపు వేయించాక టమాటా వేయాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు. టమాటా కొంచెము మూత పెడుతూ అలా ఉంటే మీకు మెత్తగా అయిపోతుంది. కొంచెం మెత్తబడంగానే ఇంకా మనం చుక్కకూర కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేయాలన్నమాట. వేసేస్తే మీకు ఇది 5 నిమిషాల్లో అసలు చుక్కకూర వేయంగానే త్వరగా మగ్గిపోతుంది. మీకు ఎంతో టైం పట్టదు అసలు. కానీ రుచి కూడా అలాగే బాగుంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కూడా చేసుకుంటే ఆకుకూరలు తినాలంటారు కదా, ఆరోగ్యానికి కూడా మంచిది కదా. ఇలా చేసుకోవాలి. ఎప్పుడు తోటకూర ఇదే కాకుండా ఇలా గోంగూర పచ్చడి ఒక టేస్ట్ అయితే ఇది ఒక టేస్ట్ మీకు. ఏదైనా ఫ్రై చేసుకున్నప్పుడు ఇలా చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు రుచికి సరిపడా కారం మనము తినేదాన్ని బట్టి, కొంచెం ఎక్కువ తింటారంటే ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెం పుల్లగా ఉంటుంది కదా చుక్కకూర, దానికి తగ్గట్టు మీకు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇంతేనండి చుక్కకూర పచ్చిశనగపప్పు కూర. మీకు ఇది రైస్లోకి చపాతీలోకి కూడా బాగుంటుంది. చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.